అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 22nd August Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, అలాగే మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. Most of the Asian markets అన్ని కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. షాంఘై ఒక్కటే కొద్దిగా ఫ్లాట్ బయాస్తో ట్రేడ్ అవుతుంది. నికాయ్ 1.2%, కాస్పీ 0.1%, అలాగే హాంకాంగ్ 0.6% మేర లాభాలతో ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కూడా కొనుగోళ్ల మద్దతు మనకు స్వల్పంగా కనిపించింది. 0.25% నుంచి 0.5% మేర లాభాలతో అమెరికన్ మార్కెట్స్ కూడా క్లోజ్ అయ్యాయి. గోల్డ్ $2,550 దగ్గర ఆల్మోస్ట్ అటు ఇటుగా ట్రేడ్ అవుతూ వస్తుంది. సో సెప్టెంబర్లో వడ్డీ రేట్ల తగ్గింపు ఉండవచ్చు అనేది ఒక సంకేతం. ఫెడ్ మినిట్స్ బట్టి చూస్తే మేబీ లైక్లీ రేట్ కట్ సెప్టెంబర్లో రాబోతోంది అన్న ఒక సంకేతాలు కొద్దిగా మార్కెట్ ఫీల్ చేస్తున్నాయి మార్కెట్స్. అందువల్ల అటు అమెరికన్ మార్కెట్స్ కానీ ఏషియన్ మార్కెట్స్ కానీ ఆ తోక పట్టుకొని మనం ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్తున్నాం. మోస్ట్లీ ఫెడ్ అఫీషియల్స్ అంచనా ప్రకారం ఇన్ఫ్లేషన్ కూల్ అవుతే సెప్టెంబర్లో వడ్డీ రేట్లు తగ్గిస్తాము అని చెప్పి. సో జూలై 30, 31వ తారీఖున జరిగిన భేటీలో మినిట్స్ కాపీ బట్టి చూస్తే ఈ సంకేతం మనకు అర్థమవుతుంది. అండ్ స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా మన మార్కెట్స్ చూస్తే ఇవాళ అంటే ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ బట్టి పరిశీలిస్తే మన మార్కెట్స్ కొద్దిగా గ్యాప్ అప్తో పాజిటివ్గా ఓపెన్ అయ్యే సంకేతాలు మనకు ఉన్నాయి. స్పెసిఫిక్గా జొమాటో పేటిఎం మధ్య ఒక డీల్ జరిగింది. పేటిఎంకి చెందిన ఎంటర్టైన్మెంట్ అండ్ టికెటింగ్ బిజినెస్ని జొమాటో తీసుకోబోతోంది, కొనుగోలు చేయబోతోంది. కోల్ ఇండియా సేస్, సో ఇది ఇనీషియల్గా అయితే కొద్దిగా పేటీఎంకి ఒక పాజిటివ్ న్యూస్ అయితే అవుతుంది ఈ కొనుగోలు చేయటం వల్ల. బట్ మెల్లమెల్లిగా రెవెన్యూస్ వెళ్ళిపోతున్నాయి ప్రధానంగా పేటీఎంకి. ఇప్పటికిప్పుడు పేటీఎంకి అద్భుతంగా కలిసి వచ్చే అవకాశాలు కూడా యాజ్ ఆఫ్ now కనిపించట్లేదు. మెల్లగా మార్కెట్ షేర్ కూడా తగ్గిపోతుంది పేటీఎంకి. And Coal India said it is actively pursuing acquisition of critical minerals including lithium in the domestic market and overseas and stressed that it would continue to take part in the auction of such block. So కేవలం కోల్కు మాత్రమే పరిమితం అవ్వకుండా క్రిటికల్ మినరల్స్ లో కూడా పోటీ పడబోతున్నట్టు కోల్ ఇండియా స్పష్టం చేసింది. సో లాంగ్ రన్లో కోల్ ఇండియా ఇది ఇట్లాంటిది ఏదైనా అద్భుతాలు చేసినట్టయితే చాలా బెస్ట్ బెట్ అవుతుంది. Zen Technologies qualified institution placement ద్వారా 800 కోట్ల రూపాయల మేర సమీకరించబోతోంది. BEML signed a strategic MOU with the Directorate of Marine Engineering of the Navy to develop advanced marine applications for defense. So BEML అప్డేట్ అది. ఇరెడా దాదాపు 4,500 కోట్ల రూపాయల మేర ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్ ద్వారా సమీకరించబోతోంది. Welspun Enterprises and Welspun Michigan gets letter of acceptance. దాదాపు 160 కోట్ల రూపాయలకు సంబంధించి బిఎంసీ నుంచి వీళ్ళకి ఆర్డర్స్ గెలుచుకున్నారు. ఆల్కెమ్ ల్యాబ్స్లో ప్రమోటర్స్ 0.7% మేర వాటాని బ్లాక్ డీల్స్ ద్వారా విక్రయించబోతున్నారు. 3% మేర డిస్కౌంట్తో, అంటే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ రేట్ ఏదైతే ఉందో ఆ ఎగ్జిస్టింగ్ రేట్కి డిస్కౌంట్. ఇప్పుడు ఏదైనా సరే బ్లాక్ డీల్ జరుగుతుందంటే ఈరోజు ఎగ్జిస్టింగ్ ప్రైస్ కంటే కొద్దిగా డిస్కౌంట్కే స్టాక్స్ సాధారణంగా అమ్ముతారు, అంత పెద్ద బ్లాక్ డీల్ జరుగుతుంది కాబట్టి. అండ్ ఇండియా గ్రిడ్ ట్రస్ట్లో 17.32% స్టేక్ని ఆఫర్ ఫర్ సేల్ ద్వారా కంపెనీ విక్రయించబోతోంది, స్పాన్సర్ కంపెనీ. సైంట్లో promoter Cyient on Wednesday sold partial stake in its listed subsidiary Cyient DLM through block deals. 14.5% మేర వాటాని కంపెనీ విక్రయించింది. అండ్ ఇంకా మరిన్ని స్టాక్స్ పరంగా చూస్తే ఆల్రెడీ జొమాటో గురించి మనం డిస్కస్ చేశాము. The company will acquire Paytm's entertainment ticketing business for 2048 crores. దాదాపు 2048 కోట్ల రూపాయలది విక్రయించబోతుంది, అంటే కొనుగోలు చేయబోతుంది ఆ బిజినెస్ని. Paytm will transfer the movie ticketing business to unit Orbgen Technology, which will be acquired by the company for 1265 crores, and unit Wasteland Entertainment will be bought by Zomato for 784 crores. So ఈ రెండు కలిపితే మనకి 2048 crores వస్తుంది. The company announced significant cuts in the annual salaries of its non executive independent directors. So ఖర్చులు తగ్గించుకోవడంలో భాగంగా పేటిఎం శాలరీస్ తగ్గిస్తుంది. కళ్యాణ్ జ్యువెలర్స్లో హైడల్ అన్న company to sell 2.36 stake to ప్రమోటర్కి దీన్ని విక్రయించబోతున్నారు 1300 కోట్ల రూపాయలకి. గతంలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు. ఇరడా ఆల్రెడీ మాట్లాడుకున్నాం. వెల్స్పన్ ఓకే. ఎల్ఎన్టీ ప్యారిస్కి చెందిన థేల్స్ కంపెనీతో వాళ్ళ ఒప్పందాన్ని పొడిగించుకున్నారు. RVNL, the company signed MOU with Daya Maju Infrastructure for rail infrastructure projects in the Asian మార్కెట్స్లో రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేయడానికి ధాయా మాజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీతో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. మ్యానుఫ్యాక్చరింగ్ అవసరాన్ని బట్టి మలేషియాలో రైల్వే కోచెస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి కూడా అక్కడ మార్గాన్ని సుగమం చేసుకుంటుంది కంపెనీ. స్పెసిఫిక్గా ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో forbidden no more, India begins okaying Chinese proposals, crackdown on nutrition info non compliance, Premji Invest and PAI team looks to board Akasa Air. So Akasa ఎయిర్లైన్స్లో రాకేష్ జున్జున్వాలా స్టేక్ అలాగే ఉంటుంది, ప్రధాన లార్జెస్ట్ షేర్ హోల్డర్గా ఆయన ఫ్యామిలీ ఉంటుంది. తర్వాత ఇప్పుడు ప్రేమ్జీ ఇన్వెస్ట్ అలాగే పాయ్ ఈ రెండు రంజన్ పాయ్ మణిపాల్ హాస్పిటల్ are Manipal గ్రూప్కి చెందిన రంజన్ పాయ్ గారు కూడా ఇన్వెస్ట్ చేయబోతున్నారు అన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ మనం చూడవచ్చు. Goyal flays Amazon unchecked e commerce. So okay, first page ఇవి ప్రధానంగా. USFDA flags Telangana unit of Aurobindo Pharma. Aurobindo Pharma చెందిన తెలంగాణ యూనిట్లో కొన్ని డేటా ఇంటిగ్రిటీ ఇష్యూస్. ప్రతిసారి ఎప్పుడైనా డేటా ఇంటిగ్రిటీ ఇష్యూ వచ్చిందంటేనే అది చాలా నెగిటివ్ అంశం అవుతుంది. అంటే వాళ్ళు ప్రచురిస్తున్న డేటాలో ఇంటిగ్రిటీ లేదు అన్నది మేజర్ అంశం. అంటే సహేతుకమైంది లేదు, అలాగే మేజర్గా అంటే వాళ్ళు పబ్లిష్ చేస్తున్న నెంబర్స్ అంత నమ్మశక్యంగా లేదు అన్న అంశాన్ని యుఎస్ఎఫ్డిఏ లేవనెత్తింది. సో ఇది తర్వాత తర్వాత ఎలా దారితీస్తుంది అన్నది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ బలహీనంగా ఉంది, మార్జిన్స్ క్రమంగా తగ్గుతూనే వస్తాయి, ఛాలెంజింగ్ ఎన్వైర్న్మెంట్ ఉంది ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్కి. సో అందువల్ల బ్రోకింగ్ కంపెనీస్ దీనికి బై రేటింగ్ ఇవ్వకుండా యాడ్ నుంచి సెల్ రేటింగ్ కూడా ఇస్తున్నాయి ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్కి. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఈ మధ్య ఫిన్ సర్వీసెస్లో కొద్దిగా వాటాల ఉపసంహరణ జరుగుతుంది. Financial services, metals, mining services, construction materials, ఆటోమొబైల్లో రంగాల్లో వాటాలు విక్రయించారు ఈ మధ్య ఆగస్టు 1 నుంచి 15th మధ్య. Health care, consumer services, FMCG, power, టెలికమ్యూనికేషన్స్లో వాటాల్ని కొనుగోలు చేశారు. OLA ఎలక్ట్రిక్ 80% మేర పెరిగింది. అనలిస్ట్ కాషియస్ అయిపోయారు ఇప్పుడు. స్టాక్ అంత విపరీతంగా పెరిగి ఆల్మోస్ట్ టెస్లా కంటే ఎక్కువ వాల్యుయేషన్స్లో OLA ఎలక్ట్రిక్ ట్రేడ్ అవుతున్న తరుణంలో. Blue Stone bags 900 crore in pre IPO. So ఐపీఓకి రావాలనుకుంటున్న తరుణంలో 900 కోట్ల రూపాయలని ప్రీ ఐపీఓ రౌండ్లో బ్లూ స్టోన్ తీసుకుంది, ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చుకోగలిగింది. జ్యువెలరీ చెందిన కంపెనీ ఇది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో smells of predatory pricing, Goyal red flags e commerce boom. So predatory pricing అంటాం. సో ఫస్ట్ మనం నాశనం అయిపోతున్నా పర్వాలేదు, కానీ ఇతరుల్ని పూర్తి స్థాయిలో దుంపనాశనం చేయడానికి చేసే ప్రక్రియ ప్రిడేటరీ ప్రైజింగ్. సో 100 రూపాయల వస్తువుని అదే వస్తువుని 100 రూపాయలకి అమ్మాల్సిన వస్తువుని 100 రూపాయలు ఉండే వస్తువుని 90 రూపాయలకి అమ్మేసి 10 రూపాయలు నష్టపోయినా పర్వాలేదు, మిగిలిన ఎవరు బతకనీయకుండా ఉండే చేసే ప్రైజింగ్ని ప్రెడేటరీ ప్రైజింగ్ అంట. ఇప్పుడు అమెజాన్ కానీ పెద్ద పెద్ద కంపెనీలు చేసే పద్ధతి అది. సో లోకల్ ప్లేయర్స్ని చంపేయటానికి. సో అలా చేసిన తర్వాత లోకల్ ప్లేయర్స్ అన్ని పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత ఇక వాళ్ళు ఒక్కరే మొనోపోలీ లాంటి వాతావరణం ఉంటుంది. దాన్ని గవర్నమెంట్ కూడా కొద్దిగా కన్సిడరేషన్లోకి తీసుకుంటుంది. PSBs propose to hold government cash balances now. IT officials issue 10,000 notices to reopen cases. Okay, first పేజ్లో ఇది. గ్లెన్మార్క్ ఆల్ టైమ్ హిట్ చేయడం చూస్తున్నాం. గత 3 నెలల కాలంలో స్టాక్ 62% మేర పెరిగింది. నెల్కో అప్పర్ సర్క్యూట్లో లాక్ అయింది. ఆదిత్య బిర్లా సన్ లైఫ్ ఏఎంసీ కూడా ఆల్ టైమ్ హిట్ అవడం చూస్తున్నాం. పిఎన్బి హౌసింగ్ ఫినాన్స్ 174 రెట్లు, నూట అంటే మేజర్ స్టేక్ అమ్మకం జరిగింది కాబట్టి దాని ఎఫెక్ట్తో 10% మేర స్టాక్లో జంప్ వచ్చింది పిఎన్బి హౌసింగ్ ఫైనాన్స్లో. Nykaa స్టాక్ 2 సంవత్సరాల గరిష్ట స్థాయిని హిట్ చేసి ఇంట్రాడేలో 19% మేర పెరగడం చూస్తున్నాం. రెవెన్యూ 30% మేర పెరగవచ్చు అనేది మేనేజ్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది నైకాలో. సో నైకాలో చాలా కాలం తర్వాత మళ్ళీ ఒక ఉత్సాహం కనిపిస్తుంది. అండ్ శ్యామ్ మెటాలిక్స్ 13% మేర పెరిగింది నెల రోజుల కాలంలో. యూబీఎస్ అంచనా కడుతుంది, deserves 8 time enterprise value to operating profit multiple. So given its shift to value added products, strong earnings visibility and lower cyclical risk. So ఇవన్నీ కూడా శ్యామ్ మెటాలిక్స్కి కలిసి వచ్చే అంశం అని చెప్పి యూబీఎస్ అంచనా కడుతుంది. ఇరడా 4,500 కోట్ల రూపాయల మేర సమీకరించబోతోంది ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్ ద్వారా. ఇక నిఫ్టీ ఆటో అండర్ పర్ఫామ్ చేయవచ్చు, మేబీ ఇక్కడ ఈ ప్రజెంట్ ప్రైస్లో సెల్ చేయడమే మంచిది అనేది టెక్నికల్ అనలిస్ట్ చెప్తున్న మాట. సో 41,650 అనేది ఒక చాలా కీ లెవెల్. ఈ లెవెల్ కింద పదే పదే వెళ్తూ ఉంటే సెల్లింగ్కి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. లేదు దీని లెవెల్ పైన క్రమంగా ట్రేడ్ అవుతే అప్పుడు మాత్రమే మనం 42,550 దాకా వెళ్ళి అక్కడ రెసిస్టెన్స్ లెవెల్ ఉంది అనేది చెప్తున్నమాట. సో యాజ్ ఆఫ్ నో అయితే కరెంట్ మార్కెట్ ప్రైస్లో ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడం, ఆర్ఎల్స్ పెరిగినప్పుడల్లా ప్రాఫిట్ బుక్ చేసుకోవడం, డీప్ కరెక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే మళ్ళీ ఎంటర్ అవ్వడం మంచిది అనేది టెక్నికల్ అనలిస్ట్ చెప్తున్నమాట నిఫ్టీ ఆటోకి సంబంధించి. ఎందుకంటే ఆటో రిలేటెడ్ స్టాక్స్లో బలహీనత ఉంది, because inventory పేరుకుపోతుంది అన్నది మనం గత కొద్ది రోజు నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.